జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని భూపాలపల్లి మండలం ఎస్ఎం కొత్తపల్లి గ్రామ శివారులోని సోలిపేట తాటివనం కల్లు మండవ వద్ద భూపాలపల్లి నియోజకవర్గంలోని వివిధ గ్రామాలకు చెందిన మొత్తం 82 మంది కల్లుగీత కార్మికులకు భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు కాటమయ్య రక్షణ కిట్లని అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గౌడన్నలు తమ వృత్తిలో భాగంగా తాటి చెట్టు ఎక్కి కల్లు తీసే క్రమంలో ఆకస్మికంగా ప్రమాదాలు జరిగి చెట్లపై నుండి కింద పడి చనిపోవడం, శాశ్వత వైకల్యానికి గురి కావడం జరుగుతుందని అన్నారు.
బద్రి చక్రపాణి,
శ్రీనివాస,
కత్తి ప్రభాకర్,
లక్ష్మి.
వేముల కిరణ్, వడ్లకొండ అశోక్. వడ్లకొండ అశోక్ ఎవరు? నెక్స్ట్ బిలు. ఓకే. బయగన్ రాజు.
సూపరింటెండెంట్ గారు పెట్టుకోండి.
నెక్స్ట్ బయగన్ వెంకటేశ్వర్లు. వెంకటేశ్వర్లు.
నువ్వా
వెంకటేశ్వర్ల పేరు
పిలువయా?
పొన్నం శ్రీనివాస్,
ఏం పేరండి?
బొమ్మ సతీష్, అనగాని రాజయ్య,
ఓకే.
సతీష. రాజా గారు ఎవరు?
కాసగాని రమేష్,
సంతకాలు చేశారు కదా.
కాసగాని రమేష్,
బయట బయట.
మండ గోపి, శ్రీపతి తిరుపతి,
తిరుపతి గారు, గోపినా మీరు? తిరుపతి.
శ్రీపతి తిరుపతి.
కులస్తులకి రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఏదైతే తాళ్ళు ఎక్కటానికి యంత్రాలను డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. దానికి ట్రైనింగ్ ఇవ్వటానికి హైదరాబాద్ నుంచి 10 మంది ట్రైనర్స్ కూడా రావడం జరిగింది. ఎందుకంటే తాళ్ళు ఎక్కడంతో చాలామంది ప్రమాదంతో పడి చనిపోవడం, కాళ్ళు రెక్కలు విరగడం, మరి గౌడ కులస్తులకు చాలా ఇబ్బందికరం ఉన్నటువంటి పరిస్థితుల్లో గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు మరి గీతా కార్మికులందరికీ కూడా ఏదైతే తాళ్ళు వెక్కి కళ్ళు గీసేటువంటి కార్మికులకు మిషన్స్ ఇవ్వాలని ఈరోజు మనము గత 3 నెలల క్రితమే ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మరి అందరి సభ్యులకు ఇచ్చే విధంగా ఇంకా 3000 మంది ఇవ్వాలనేది ఈ జిల్లాలో ఉంది. నేను గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారి మంత్రివర్యుల దృష్టికి తీసుకెళ్ళి ఆ 3000 మందికి కూడా యంత్రాలు ఈరోజు పంపిణీ అయ్యే విధంగా నేను ఆ లిస్ట్ తీసుకొని నా లెటర్ పెట్టి దాని యొక్క పర్సువేషన్ చేసి అందరికీ అందే విధంగా చర్యలు చేపడతాం. గీతా కార్మికులు ఏదైతే వృత్తిని నమ్ముకొని బతుకుతున్నారో వాళ్ళు సకాలంలో మరి వాళ్ళ యొక్క స్వేచ్ఛగా వాళ్లకు సేఫ్టీ కిట్స్ ఏదైతే ఇస్తున్నారో దాన్ని వాడుకొని దాన్ని ఉపయోగించుకొని లబ్ధి పొందే విధంగా చూడాలని నేను కోరుతా ఉన్నా.